హాయ్ ఫ్రెండ్స్, హలో, ఎట్లున్నారు? అంతా బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను కేజీ చేపలు తీసుకున్నానండి. ఇవి వచ్చేసి బంగారు తీగలంట. వీటిని శుభ్రంగా కడిగి వాష్ చేసుకున్నాను. కళ్ళుప్పు వేసి నిమ్మకాయ పిండి శుభ్రంగా కడిగానండి. నీచు వాసన అనేదే ఉండదు ఇలా కడిగితే. ఇప్పుడు ఇలా నీళ్ళు వడిచిన చేపల ముక్కలను ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్టు, ఆయిల్ వేసి మంచిగా వీటన్నింటికి పట్టించుకోవాలండి. మ్యాగ్నేట్ చేసి ఒక అర్ధగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా మ్యాగ్నేట్ అయిన ఫిష్ని ఆ తర్వాత ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని మంచిగా ఈ ముక్కల్ని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటే చేపల పులుసు అనేది చాలా అంటే చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది. మీరు తినటానికి అసలు మర్చిపోరండి ఇది టేస్ట్ అనేది జన్మలో అంత బాగుంటుందన్నమాట ఈ టేస్ట్. ఒక్కసారి మీరు కూడా ఇట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్. చేప ముక్కలు అనేది మంచిగా ఫ్రై చేసుకొని మంచిగా కాల్చుకొని పులుసు పెట్టుకున్నామంటే కమ్మగా ఉంటుందండి. మరుసటి రోజు తిన్నామంటే ఇంకా అసలు జన్మలు అనేది రుచి మర్చిపోలేము, అంత బాగుంటుంది. అసలు చేపల కూర ఎప్పుడు తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే చేపలు ఉప్పు లేదని, కొంచెం చప్పగా ఉన్నాయని, టేస్ట్ బాగలేదని అంటారు కదండి. అలాంటి వాళ్ళు ఇలా చేసుకొని ట్రై చేయండి. ముక్కకు ఉప్పు పట్టలేదు, ముక్క పచ్చి పచ్చిగా ఉందని కొంతమంది అంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇలా ఫ్రై చేసి అవి పులుసు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు మానం చేయకుండా తింటారండి. కొంతమంది పిల్లలు ఇష్టంగా తినడానికి ఇష్టపడరు చేపల పులుసు. అలాంటి వాళ్ళ కోసం ఇలా చేసి పెట్టండి. ఇప్పుడు నేను మళ్ళీ ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, నేను పెద్ద ఆనియన్ ఆనియన్స్ రెండు తీసుకున్నానండి. వాటిని పేస్ట్గా పట్టుకున్నాను. ఈ పేస్ట్ ఏంటంటే పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకున్నామంటే, ఆల్రెడీ నేను ముక్కలలో కూడా వేసుకున్నాను, అందుకే సాల్ట్ కొంచెం చూసి వేసుకుంటున్నాను. ఈ ఫ్రై పేస్ట్ అనేది మంచిగా దూరగా మగ్గిపోవాలి. చూసారా, ఈ కాంబినేషన్ ఇలా ఫ్రై చేసి పులుసు చేసుకున్నామంటే చాలా బాగుంటుంది కాంబినేషన్ అనేది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చేపల ముక్కలు అనేవి మంచిగా ఫ్రై అయిపోతున్నాయి అన్నమాట. నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ పేస్ట్లో కొంచెం మగ్గాక పసుపు, ఆల్రెడీ మనం పసుపు అందులో యాడ్ చేసుకున్నాం కాబట్టి కొంచెం కారం రుచికి సరిపడా యాడ్ చేసుకున్నానండి. ఎందుకంటే మనం అందులో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు ఇవి కొంచెం ఈ పేస్ట్ అనేది కొంచెం మంచిగా ఈవెన్గా ఫ్రై అయిపోయాక, పచ్చి కారం కదా, మంచిగా ఫ్రై కానివ్వాలండి. పసుపు కానీ కారం అనేది ఫ్రై అయ్యాక ఈ పేస్ట్ మంచిగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ పేస్ట్ని సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మనం అల్లం పేస్ట్, నేను అప్పటికప్పుడు నూరి పెట్టుకున్నానండి అల్లం పేస్ట్, ఇది యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇది మంచిగా ఫ్రై అయ్యి కమ్మటి వాసన వస్తుంది. ఇందులోనే కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకుంటున్నానండి నేను.
ఇవంతా మంచిగా ఫ్రై అవ్వాలి ఒక ఐదు నిమిషాలు. ఇప్పుడు నేను ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, మన చేపల పులుసులోకి ముఖ్యం అదే కదండి, నానబెట్టుకున్నాను అనమాట. చూసారా, ఆయిల్ అంతా మంచిగా పైకి తేలుతూ ఫ్రై అయిపోయింది పేస్ట్. ఓ మళ్ళీ ఒకసారి ఒకసారి కలుపుకొని మనం చింతపండు పులుసుని యాడ్ చేసుకుందాం అండి. చేపల కూరకు మెయిన్ పులుసుకి అదే కదా మెయిన్. మీ ఇష్టం అండి, మీరు పులుసు తినేదాన్ని మీరు తినేదాన్ని బట్టి పులుసు అనేది యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ చేపల కూరకి మెయిన్ పులుసే కదా. పులుసు మీకు ఎక్కువ కావాలంటే కొంచెం చింతపండు తీసుకోండి, లేకపోతే మీడియంగా అయితే మీరు చూసి పులుపు అనేది యాడ్ చేసుకోవాలండి. ఇంకా నాకు పులుసు ఇది సరిపోతుంది. ఇందులోనే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసి పులుసును కొంచెం మసలనివ్వాలండి, ఒక పొంగు రానివ్వాలి. ఈ పొంగు వచ్చేంత వరకు కొంచెం మసలాక ఇప్పుడు నేను తలకాయ ముక్క యాడ్ చేశానండి. తలకాయ ముక్క అనమాట. తలకాయ ముక్క నేను ఫ్రై చేయలేదు. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదండి, అవన్నీ మంచిగా యాడ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా ఎంత చక్కగా ఫ్రై అయిపోయాయో. అప్పుడు చేప ముక్క అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంకా ఇది పులుసులో ఉడికేసరికి ఇంకా టేస్ట్ ఎక్కువ అవుతుంది. ఒక్కసారి మీకు ఇలా ఇట్లా ట్రై చేసి పెట్టండి. పిల్లలు తినని వాళ్ళు కూడా చేప ముక్కలను తినరు కదండి చేప పులుసుని ఇష్టంగా, అలాంటి వాళ్ళు ఇలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ట్రై చేయండి మీరు. ఇప్పుడు పులుసుని మనం ఒక పది నిమిషాల పాటు కొంచెం మసలు పెట్టుకోవాలండి. ఇంకా దీనిలోకి నేను మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. ఏమీ లేదు, జీలకర్ర, ఒక ఇలాచి, రెండు ఇలాచీలు, ఒక లవంగం, దాల్చిన చెక్క వేసి కొంచెం అంటే కొన్ని రైస్ అండి, ఒక స్పూన్ రైస్. ఈ రైస్ అనేది ఏంటంటే మనకి పులుసు అనేది మంచిగా చిక్క పడుతుందండి, వాటర్ వాటర్గా ఉండకుండా ఇలా చాలా బాగుంటుంది. మా అమ్మమ్మ గారు ఇలా ప్రిపేర్ చేసేవాళ్ళు అనమాట పులుసుని. పులుసులోకి ఈ మసాలా నేను ఆల్రెడీ మెంతులు ధనియాల్లో ధనియాల్లో మెంతులు కలిపి పట్టానండి, అందువల్ల ఇక్కడ మెంతులు అనేది యాడ్ చేయలేదు. ఆల్రెడీ నా ధనియాల పొడిలోనే మెంతులు ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని కూడా మనం యాడ్ చేసుకుందాం. ఇది ఒక్క ఐదు నిమిషాలు అలా కొంచెం తెల్లాక మనకి చేపల కూర అనేది రెడీ అయిపోతుందండి. చూసారండి, మనం గంట పెట్టి కలుపుతున్నాం కదా, ముక్కలు ఏమన్నా చితురు చితురు అవుతున్నాయో ఏం అవసరం లేదు, చాలా చక్కగా ఉడికాయి కాబట్టి ముక్కలు అనేవి పులుసులో మసిలితే ఇంకా వాళ్ళ టేస్ట్ అనేది ఎక్కువైపోతుంది. ముక్కలు కూడా చితురు చితురు అవడం అనేది ఉండదండి. ఎందుకంటే నేను ఆల్రెడీ నిమ్మకాయ పెట్టి కడిగాను కదండి, ముక్క పులుపుకి బిగుసుకుపోతుంది. చూసారు, చేపల కూర అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఈ కాకపోతే ఏంటంటే చేపల కూర అనేది మనం వేడివేడి అన్నంలో కాకుండా చల్లన్న చల్లారాక చల్లన్నంలో కానీ, లేకపోతే ఈరోజు నైట్ వండింది రేపు పొద్దున్న మరుసటి రోజు తింటే చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. ఇలా ఇష్టపడతారు కదండి చేపల పులుసుని. ఇప్పుడు నేను ఒక గంట చల్లారాక సర్వ్ చేస్తాను. ఇప్పుడు అందుకోసం కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటున్నానండి.
చూసారుగా, ఎంతో యమ్మీగా టేస్టీగా ఉండే chepala pulusu రెడీ అయిపోయిందండి. మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you my videos watching friends.